క్రిమినల్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై మూడు మరియు ఇండియన్ సాక్షి చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ప్రాథమిక సాక్షుల రికార్డులు పరిశీలించిన పిదప ఈ కోర్టులో శ్రీ అశోక్ కుమార్ అనబడే వ్యక్తికి వ్యతిరేకంగా నిర్వహించబడ్డ డిఎన్ఏ టెస్ట్ ఫలితాలు మరియు సంఘటన యొక్క సాధ్య సాధ్యాలు అతనికి అనుకూలంగా ఉండటం వల్ల కుమార్ గాయత్రి మరణానికి తనకు ఏ విధమైన సంబంధం లేదని నిర్ణయించి ఈ కోర్టు అతన్ని నిర్పరాధిగా విడుదల చేయడమైనది అంతేగాక ఇటువంటి నిరర్థక కేసుల్ని మళ్లీ మళ్లీ కోర్టుకు తెస్తే శివాని మెంటల్ హాస్పిటల్ పంపించవలసి వస్తుందని ఈ కోర్టు హెచ్చరిస్తోంది

చెల్లెల పిల్లలు కాకుండా ఈ ఇంట్లో తెలిస్తే బాగుంటున్న పెళ్లి చేసుకుంటానని నేను ఇచ్చాను కానీ ఇంత పని నేను నువ్వే హఠాత్తుగా కంప్లైంట్ ఇచ్చావు ఈ కేసు నుంచి బయటపడడానికి కుటుంబ మర్యాద కాపాడడానికి నేను ఎంత కష్టపడ్డా తెలుసా ఆ అమ్మాయి చావు కారణం నేను కాదన్నా మరి కారణం నేను కాదన్నా ఎవరా నువ్వే అన్నా అవునన్నా నువ్వే తప్పు చేసావు నేనా ఏమంటున్నావరా అవునన్నా ఆ రోజు కోట్లో నువ్వేం చెప్పావు ఆ అమ్మాయి నేను చూసిన రెండు గంటల తర్వాత ఆత్మహత్య చేసుకుందని చెప్పావు తను నేనే అనుకుని ఆ రోజు నీతో మాట్లాడింది నువ్వేమన్నావు ఏంటో ఆత్మహత్య చేసుకుంది ఏంట్రా నువ్వు అనేది నేను మాట్లాడినందువల్లే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందా అవునన్నా నువ్వు ఒక్క నిమిషం ఆలోచించుంటే నా గాయత్రి నాకు దూరం అయ్యేది కాదు తన గురించి ఒక్క మాట నన్ను అడిగావా ఎందుకు నీ ముక్కు ఒప్పు పడతాను అవే తన్ని చంపేశాయి నువ్వు చెప్పేదంతా చాలా కన్ఫ్యూషన్ గా ఉంది నన్ను మోసం చేయాలని ప్రయత్నిస్తున్నావు నాకు తెలిసిందనుకో చంపేస్తాను జాగ్రత్త నీకు నేనేనా ఎమ్ముండి అన్నయ్య నేని నిన్ను మోసం చేయాలి నువ్వు ఆ అమ్మాయిని తలుచుకుంటూ జీవిస్తానని చెప్పావు ఇంకో అమ్మాయితో ఎక్కడైనా నిన్నెక్కడైనా తీస్తా అన్నయ్య గాత్రిని మర్చిపోయి ఇంకో అమ్మాయితో నువ్వు నాకెమ్ చూసుకుందావరా చెప్పినట్టు మర్యాదగా నువ్వు నా మాట వినుంటే పోలీస్ స్టేషన్ హాస్పిటల్ తిరగాల్సిన అవసరం ఉండేదాయి నేను ఇప్పుడే ఆ టెన్షన్ నుంచి బయటపడుతున్నాను బ్లడ్ అంతా క్లాట్ అయిపోయింది నేను ఎవరయ్యా ఎలా కొట్టింది వీడన్నే డాక్టర్ అట్టాగే పొడి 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 చేసేసాడు ఇంకో రెండు దెబ్బలు కానీ కొట్టింటే నువ్వు చనిపోయి ఉండేవాడివి ఇక ముందు అతనితో జాగ్రత్తగా ఉండు టాబ్లెట్లు రాసిస్తాను కరెక్ట్ చేసి ఇంట్లో రెస్ట్ తీసుకో ఓకే డాక్టర్ ఏం డాక్టర్ ఇప్పుడు నుంచి బట్టల షాప్ దాకా బట్టలు నొక్కితే అని బిల్లు వస్తుంది ఆ మిషన్ నోడు కొనుక్కుంటే సరిపోయేది కదా ఇంకా పాత చింతగా పచ్చా బరికేస్తున్నారు ఈ తీసుకుపోయి మెడికల్ షాప్ లో ఇస్తే ఆడు ఒరిజినల్ ఇస్తున్నాడు డూప్లికేట్ ఇస్తున్నాడు తెలియట్లేదు ఎక్స్పైర్ అయ్యి అంటున్నారు ఎయిట్స్ అంటున్నారు ఎలాంటి కేసులో మీరు ఇరికిపోతారనిపిస్తుంది వస్తే ట్రీట్మెంట్ మాత్రం తీసుకుని వెళ్ళు విషయాలు ఇలాంటి ఏం తీసుకొస్తావా నోరు ముసుకొని కూర్చోరా ఉచ్చం చోటలా లోడలోడాని నేను చూస్తుంటేనే నాకు చక్రమా అన్నయ్య దగ్గర గాయత్రి బయట బయటపడతావు భయంగా ఉంటరా రే నువ్వు నన్ను సందేహిస్తున్నావా రే నేను మీ అన్నయ్యతో వదలరా ఎప్పుడు నామే సందేహపడ్డా ఇంకా మాట్లాడదు నేను కోసం ప్రాణమైన ఇస్తాను రాగరా

సర్కులేషన్కి మంచిదంటే అన్నా మీరు ఎలా నన్ను బార్కు తీసుకొచ్చి మా అందు కొనిచ్చి అన్న అన్న చెప్పేది వినన్నా నువ్వు నా తమ్ముడికి ఫ్రెండ్ బాయ్ ఉండి ఎలారా లేదన్నా మందు వేయటమే తప్పు అది కాకుండా ఇటువంటి కంపెనీలతో వేస్తే హెల్త్ స్పైల్ అవుతుంది కదా కోకోటి చెప్పన్న రే తమ్ముడు మిక్సింగ్ తప్పు అయితే మత్తే ఎక్కదు ఇది కరెక్ట్ మిక్సింగ్ చేస్తున్నా అమ్మాయిని తచ్చుకొని ఎంత ఫీల్ అవుతున్నాడు ఈ కాలంలో కుర్రాలు ఫీల్ అవుతున్నారా అంత డిప్ గా ప్రేమించాడా ఎంత తెలుగు తక్కువ ఉన్నా వాడు చేసింది ఏంటి ఆ అమ్మాయి ఉంది బంగారం లాంటి అమ్మాయి అన్న కానీ వీడు ఏంట్రా పోనా మిస్టింగ్ లో మిస్టేక్ చేసారా తలంతా తిరిగిపో మొత్తం ఎక్కువైపోయి ఎక్కడికో ఇసిరేస్తున్నట్టుంది పోనా పోవరా అన్నా మీ తమ్ముడు అశోక్ గారు అన్న పలీం అన్న ఏంటి అనర్క్ మీద ప్రాణం పెట్టుకున్నాడే అదే మాదిరి మీ తమ్ముడు ఆ అమ్మాయి మీద ప్రాణం పెట్టుకున్నాడు అన్న ప్రాణం పెట్టుకున్నాడన్నా నిజమేనా అన్నా ట్రూ అన్న నువ్వు వెళ్ళన్న నే చూసుకుందా నేను చూసుకుందా సరే సరే జాగ్రత్తగా వెళ్ళు అలాగే అన్నా నేను జాగ్రత్త జాగ్రత్తగా వెళ్దా అన్నా నువ్వు బిల్లు ఇచ్చేసిల్లన్నాయే శివం పోయింది ఇప్పుడు పులి రాబోతుంది వీడిద్దరికి నేనే మేక

మన ఇంట్లో అంత వరకు పోలేదు ఈ పెళ్లితో పాటే ఇంకో పెళ్లి గురించి కూడా మాట్లాడాలి ఇంకో పెళ్ళా ఆ అబ్బాయి పేరేంటని చెప్పేవమ్మా అశోక్ నానా చాలా మంచి పురా ఎప్పుడు మిగతిన ప్లాన్ ఇప్పుడు వర్కౌట్ అవుతుందా వలేస్తే దీనికే వలయ్యాలి మా అబ్బాయి సార్ పెళ్లితో పాటు మా అమ్మాయి పెళ్లి కూడా దివ్యంగా జరిగింది రారా కూర్చో వీడే మా చిన్నబ్బాయి పెద్దవాడికి పెళ్లి కాకుండా వీడికి ఎలా చేయటం కవల పిల్లలు కదా ఇందులో ఏముందయ్యా చిన్న పెద్ద సరే వీడి పెళ్లి కూడా ముగి నీ పాటి వాగుతూనే ఉన్నావు ఏమంటే ఈ టీవీ న్యూస్ పేపర్ చూడరా మీరు ఎనిమిది అంతస్తులు మ్యాడ్ నుంచి ఒక అమ్మాయి పడి చచ్చిపోయిందే ఆ అమ్మాయి వేరు ఎవరో కాదు ఇదిగో వీడు ప్రేమించిన అమ్మాయి వాడే లవ్ పేలి లో బాధపడుతుంటే వాడిని నువ్వు ఎండు ఓర్ని అయ్యా ఎక్కడ రావు నువ్వు ఇంతసేపు నా మ్యాట్ అనుకునే కరెక్ట్ గా వచ్చేస్తా లేదండి అతని మనసు నేను మారుస్తాను అతని హృదయంలో ఇంతే ఇంత స్థానం నాకు ఇస్తే చాలు కోటల్లో కొంచెం అడిగేట అడుగుతుంది పర్లేదు మంచి ఉన్న హృదయమే ఇంత అది బాగా గాయమైపోయింది అందులోకి నువ్వేళ్ళు ఏం చేయబోతున్నావు అయ్యా ఈ పిల్ల పాత తెలుగు సినిమా చూసి చెడిపోయింది ఇట్లా చూడమ్మా వాడి మనసు మారదు మార్చుకోను లేడు. జుట్టు నెరిసిపోతే ముసదానం అయిపోతావు అర్థం చేసుకో నువ్వు చేసుకుంటావా అయ్యో గాయత్రిని మర్చిపోయినా ఎన్నోగా పోయి పెళ్లి ముగిద్దాం ఓ మంచి ముహూర్తం చూసి తెలియజేయండి

హలో ఇక్కడ చూడు ఇదేంటి అప్పు మక్కల్ని విరుస్తుంది రే ఫస్ట్ అప్పు మనసుల్ని విరుస్తుందని రాసేవాళ్ళు ఇప్పుడు అప్పు మక్కల్ని విరుస్తుందా మనుషులకి మనసులో మమతలు ఉన్నా లేకపోయినా మక్కలు కన్ఫామ్ గా ఉంటాయి అందుకని మా సంఘం వాళ్ళు మక్కల్ని నిరుస్తుందని బోర్డు పెట్టమన్నారు రౌడీల సంఘంలో కూడా ఒకటి పెట్టారే ఎగ్గి లోపు సిగరెట్ రావాలి ఇన్సల్ట్ ఇప్పుడు రౌడీలు ఏం చేస్తారో తెలియదు రండి ఏంట్రా వచ్చి పోయిన సరికి అంతా పెట్టుకుని కేకతాళి చేస్తున్నావు సచ్చు మా కూడా నాకు వచ్చాడు రా మొత్తం డబ్బు చేస్తాయి అంతా చెప్పరా సిగరెట్ అంటున్నాడు రా కొట్టాడు రేయ్ మామ ఏరియాలో ఎంత గీరా డబ్బు పెట్టినా ఇప్పుడు నాన్న డబ్బాకి సిల్లేదా నువ్వు కేడీరా లేడీస్ ఏంట్రా నెట్టి పారేస్తున్నా నువ్వు నేను ఇలాగే ఫ్రెండ్షిప్ చేసావా చూడేరా ఉండాలి మాటల బాధ్యతగా పెద్ద ఉండగా మాట్లాడుతున్నావు అందుకని డ్రెస్ కూడా పెద్ద ఉండగా వేసుకోవాలా నా ఫ్రెండ్స్ అందరూ కొంచెం యూటిఫుల్ గా డ్రెస్ చేసుకో హలో రే అశోక్ ఎక్కడ ఉన్నావురా నా మొఖానికి ఒక నలుగు పెట్టాడు నువ్వు వెంటనే బయలుదేర్రా అవునరా నువ్వు వెంటనే బయలుదేర్రా ఇక్కడేరా నాయర్కోట్లో తొందరగా రా అన్న చేపల్ని నొరుకుతా మేము మనుషులనే రా ఎవరి దగ్గర వాడితో నవ్వరా దౌడి గేది బాగా నవ్వు ఇదే నీకు ఆకర నవ్వు ఈ రోజు సాయంకాలం లోగా నీ కొట్టు ఫీజు ఫీచ్ చేస్తా ఎవరినో ఇప్పుడు చూపిస్తానరా ఏంట్రా కొట్టిదిగో ఇక్కడ ఉంది బండి ఎక్కడా నిన్న నువ్వు అనుకుని మీ అన్నయ్య పాకెట్ లో చెయ్యటా అందుకేం చేశాడో తెలుసా ఇదిగో ఇక్కడ తల పగల కొట్టాడు బయట అన్నం ఎత్తి చేసినంతగా బిలబిలామని వచ్చారు చెప్పు అని అనుకో మీ అన్నని పెద్ద కొట్టేవాళ్ళు ఈ మొహం ఇదే మొహం ఈ ఒక్క కారణం చేత నిన్న మీ అన్న ఎస్కేప్ అయ్యాడు లేదనుకో ఈ పాటికి వాడు ఎముకులు ఏరేసేవాడి రేయ్ మీ అన్నయ్య నన్ను ఎవరనుకుంటున్నాడా నేను నీకు ఫ్రెండ్నే మీ అన్నయ్య ఫ్రెండ్ కాదు వాడినే ఇదో చూడు ఫోన్ చేసి మీ అన్నయ్య రమ్మని తాళం ఇవ్వరా వాని కొట్టంలేరా ఊర్కేలు తచ్చించి పంపిస్తా రమ్మని చెప్పు రే తాళం విప రేయ్ రేయ్ హలో ఏం లేదు ఎప్పు వచ్చే దారిలో ఒక కుక్క అడ్డంగా వచ్చింది కుక్క నీకేం కాలేదుగా ఆ కుక్కకే నోరు ముక్కు చెవులంచి రక్తం కార్తంది మనల్ని అంటునాడా మళ్ళీ ఎక్కించి మొత్తం ముగించేద్దామా లేకపోతే వదిలేద్దామా అని ఈ సీన్ అంతా మన దగ్గర వద్దే వద్దురా మీ అన్నయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పు అయితే నువ్వు రావడానికి లేట్ అవుతుందా వచ్చేస్తా నువ్వు ఒక్కడే వెయిట్ చేయి రే మీ అన్న ఎవరు మెచ్చి చేశాడు మామా ఒంటి మెచ్చిన గీట్ లేకుండా ఉన్నా నెత్తిని గిఫ్ట్ ప్యాక్ చేసాడు ఏంట్రా మీ అన్న ఏంటి వాడు పెద్ద పోర్ట్ కదా ఇక చూడు ఇప్పుడు వాడు రావాలి నీకు ఇచ్చిన టైం దాటిపోయింది మామా సరే నువ్వు పెట్టే నేను మళ్ళీ చేస్తాను మీ అన్నయ్యను వచ్చి నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడగమని చెప్పు పోతే పోనే వదిలేస్తా నువ్వెందుకు వస్తావా ఫోన్ చేసి మేము రమ్మను నువ్వు ఉండగానే వస్తే దెబ్బలు తినకుంటే చెప్తుండే నన్ను బాడెనుకుంటున్నావు అప్పుడు నైట్ వచ్చి యాక్షన్ చేసిన అదే అన్న ఇప్పుడు వచ్చి యాక్షన్ చేశాడా అప్పుడు ఇదే డబులక్షణ రీతి ఏ తప్పు చేయలేదు నేను కూడా అంతే స్వామి హై కమ్ కం ఏం కావాలో చెప్పు పనుడేమండి ఆవిడేం చెప్పారో అవి రెండు ಮಂಟಂದ್ರೆ ಬಾಯ್ಸಿದಾಗೆ ಬ್ಲಾಕ್ ಆತನಾರ ಹ್ಮ್ మీ అన్నయ్య నీ గురించి నాకు మొత్తం చెప్పాడు ఏయ్ నా శివ గురించి నాకు బాగా తెలుసు తన దగ్గర ఒక స్పెషల్ వాసన వస్తుంది అది నీ దగ్గర లేదు నాకు ఫస్ట్ నుంచి డౌట్ వచ్చింది నువ్వే కదా అన్నావు యూత్ఫుల్ గా డ్రెస్ చేసుకున్నామని నిన్ను సంతోష పెడతామని సెంటర్ అది కొట్టుకొస్తే ఇలా సెంటర్ చూస్తానేంటే అయ్యో శివ ఐ యామ్ సో సారీ సారీ నానా హా ఏంటి బాబు హ్మ్ హ్మ్ నన్నేనా బాబు పిలిచావు ఏంట విషయం ఏమయ్యా పెద్ద మనిషిలా బాధ్యతగా ఏమైనా పని చేస్తున్నావు నువ్వు సిలిండి పెళ్లికి అన్ని విషయాలు మాట్లాడి వెళ్ళారు అవును అయితే ఇప్పుడు ఏంటి ఆ తర్వాత ఏం చేద్దాం ఏమైనా ఏర్పాటు చేసావు నువ్వు ఊరికే బుద్ధ అవతారంలో తిరుగుతున్నా అంత పెళ్లి పనులే చేస్తూ ఉన్నా ఏం చేస్తున్నావు సరే డబ్బుకి ఏమైనా ఏర్పాటు చేసావా వాళ్ళే ఏమి అక్కర్లేదని చెప్పారు కదా కట్నం ఇవ్వద్దు నువ్వేగా చెప్పావ్ ఏంటి నేను ఇవ్వద్దని చెప్పానా ఇవ్వు ఇవ్వు అని టార్చర్ పెట్టొద్దని వాళ్ళకి చెప్పాను మన సార్ ఇవ్వాలి చెల్లెలికి కావాల్సినవన్నీ ఇచ్చి పెళ్లి గ్రాండ్ గా జరిపించాలి అవును కర్ణుడు సారనేది ఎందుకు పెడతారు మన అమ్మాయి ఇంకొకరింటికి వెళ్ళేటప్పుడు చోటు కొత్తగా ఉంటుంది మనుషులు కొత్తగా ఉంటారు పరిస్థితులు కొత్తగా ఉంటాయి ఉంటాయి అది తీసుకుంటే ఆడబిడ్డ తీసుకుంటే అత్త ఏమంటుందో అని భయపడుతుంది ఆ ఇచ్చేది మనం వస్తువు అయింది అనుకో ధైర్యంగా తీసుకుని వాడుకుంటుంది తనకు సంతోషంగా ఉంటుంది సౌకర్యంగా ఉంటుంది అందుకే పుట్టింటి వాళ్ళు ఆడపల్లికి సారిచ్చి పంపించేది అది పొద్దని ఎవ్వడు అనడు నేను చెప్పేది కరెక్టా ఏంట్రా ద్రవిడు కొత్త కొత్తగా ఏవేవో చెప్తున్నాడు ఏ ప్లాన్ లో ఉన్నాడో తెలియట్లేదే చెల్లెలు పెళ్లి యమా గ్రాండ్ గా జరిపిద్దాం అంతేందుకు వాళ్ళు అడిగిన కార్ కూడా కొనిచ్చేద్దాం అవును ఇక్కడ పెద్ద టాటా కంపెనీ ఓనర్ ఎక్కడి నుంచి నా బంగారం చెల్లెలంటే ఎంత ప్రేమ అదే సరే అవన్నీ కొనాలంటే మన దగ్గర అంత డబ్బు లేదు కదా దానికి నువ్వెందుకు దిగులు పడతావు అదే మెట్టుకుండా వాడి పేరు మీద ఒక ఇల్లు ఉంది కదా దాన్ని నమ్మేద్దాం ఆ వచ్చే డబ్బుతో బాను కావాల్సినవన్నీ ఎక్కువ ఇచ్చేద్దాం జరా చివరికి మన నెత్తి ముందు చేయబెట్టాడా ఆ ఇల్లు వాడికని ఇల్లు నీకని ఓ మాట అనుకున్నావు అదేలా అమ్ముతాం వాడికి ఎందుకు ఇల్లు అడు తిరిగి తిరిగి చివరికి నాకేం పెడతాడు స్పాట్ వాడిని ఎందుకు చూస్తున్నావు వాడే అన్నాడుగా ఇక పెళ్ళొద్దు జీవితమే లేదు అని ఇల్లు వాడేదో పిచ్చిగా వాగుతున్నాడు అనుకుంటే మనం అలాగే వదిలేస్తావా అయితే రండి వాడిని అడుగుదాం అనయ్య ఆ ఇల్లు అమ్మడంలో ఎలాంటి అభ్యంతరం లేదు నాకు ఎలాంటి అభ్యంతరం లేదు నాన్న అన్నయ్య ఏమన్నాడు నేను అదే అనుకున్నాను చెల్లెలు పెళ్ళని యమ దూమ్ దామ్ గా చేయాలి నాకు మాత్రం పంగనమలు పెట్టండి చూసారుగా వాడే ఒప్పుకున్నాడు ముందు ఇల్లమే ఏర్పాటు చేయండి ఆ తర్వాత మేడపన్న చూసుకున్నావు చూసుకున్నాం నీకి ఈ విషయం చెప్పానుగా చెల్లెలు సంతోషంగా ఉండాలి నాకు అదే కావాలి యమ వాడే ఒప్పుకుంటాడు నువ్వెందుకు అండి గుచ్చి గుచ్చి అడుగుతున్నావు నువ్వురా ఏ బాను ఆ నగలు తీసుకురా అమ్మకి చూపిద్దాం అయ్యరా ఇంటికి అసలు పెట్టావు కదా వీణు ఇలాగే వదిలేస్తే నా చేతికి చెప్పిచ్చి నడి రోడ్డు నిలబెట్టేలా ఉన్నాడు సంతోషం పోయింది ఆస్తి పోయింది రేయ్ నువ్వు చేసేది మంచి కాదురా నేను ఎప్పుడు ఇలాగే ఉండను నేను చాలా చెడ్డారా చాలా చెడ్డవాణ్ణి ఇంకా ఫిగర్ కరెక్ట్ చేసుకునే విషయంలో ఎవరిని నమ్మకూడదు మనకు మనమే గెటప్ చేసి కరెక్ట్ చేసుకోవాల్సింది హాయ్ హాయ్ బుజ్జి ఇది మీకు ఇమ్మని చెప్పాడు బుజ్జి బాబు ఓ ఆడ ఇంకో ఆడ తెలుస్తుందని చెప్తారు అందుకని మీ మనసులో ఏముందో మీరే చదివి చెప్తే నేను అతనితో చెప్పాను బుజ్జిబాబు యాక్చువల్ గా చాలా మంచివాడు తెలుసా అలాగా ఏ అలాగా అని అడిగారు ఒకసారి నా కంటిన్యూగా ఎక్కిళ్ళు అప్పుడు అతను నన్ను రేప్ చేశాడా అన్న భయంతో ఎక్కిళ్ళు ఆగిపోయాయి అంత మంచివాడా ఏ అతను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు ఇప్పుడు నేను అతన్ని చూడొచ్చా షూర్ ఇప్పుడే పది నిమిషాల్లో రమ్మంట వెంటనే వర్కౌట్ అయింది ఎక్కడికి వెళ్ళొద్దు ఎక్కడే ఉండండి రమ్మని చెప్తా అప్ మార్చి వచ్చేయడమే వీడా అయ్యో ఎందుకు ఇక్కడికి వచ్చాడు అయ్యో వీడన్నా లేక తమ్ముడా మనం ఈ లేడీ గెటప్ ప్లేస్ కనిపెట్టుంటాడా అయ్యయ్యో ఇది ఒకటి ఊరికే జారిపోతుంది ఏంటి వీడు నడిస్తే నడుస్తున్నాడు ఆగితే ఆగుతున్నాడు అయ్యో ఏం చెబుతాడో తెలియట్లేదే అనవసరంగా అమ్మాయిని బస్టాండ్ లో వెయిట్ చేయమని చెప్పారు తమ్ముడైతే పై పైన కొడతాడు అన్నైతే ఎగిరెగిరి తాడే బాలేస్తే దీనికే వెయ్యాలి ముందుకొచ్చి చూస్తే నీ వెంట ఎంత మంది అమ్మాయిలు పడ్డారు కానీ ఇప్పుడు మగాడు ఆడవేషం చేస్తే వెర్రిగా వెంట పడుతున్నావు ఇలాగే వెంట పడుతూ ఉండు ఏదో రోజు పిచ్చి ముదిరి రోడ్డును ఏంటి వీడు మంది తల పట్టుకుంటున్నాడు

ఏంటి వంజరా చేపలు అమ్ముతున్నాడు చూసి నేనే నిన్ను చూసి పారిపోవట్లేదా నువ్వు నన్ను చూసే పారిపోతున్నావు మర్యాదగా చెప్పు ఏమంటే చేపలు రేటు ఎక్కువగా చెప్పారు కొల్లాకి వెళ్ళిపోతున్నా ఇలా చూడు ఇంతకు ముందు నేను ఎక్కడైనా చూసానా లేకపోతే నీకు నాకు మధ్య ఏమైనా గొడవ నన్ను చూసి ఎవరన్నావు నువ్వు మీరు నన్ను తోడలేదండి నేను మిమ్మల్ని బాగా చూశాను ఆ రోజు డ్యూటీ ముగించుకొని మేడ పైన నా రూమ్ లో డ్రెస్ మార్చుకుంటుంటే ఏవో మాటలు వినిపించినాయి మామూలుగా అయినా మాట్లే కదా అనుకుంటే శబ్దం పెరిగిపోతా ఉంది మీటింగ్ వచ్చి చూస్తే మీరు అమ్మాయితో పోట్లాడుతా ఉన్నారు కాలానికి దగ్గుట మాట మారుస్తావు అవసరమైతే మనిషినే మార్స్తా అయ్యో నేను తప్పక చేస్తాను చేసుకున్నా రేపు నేను కమిషనర్ ఆఫీస్ కి వెళ్తున్నా ఒకే ఒక కంప్లైంట్ వదుకున్న దకల నాకు జైలే అయ్యో గాయ్ పోలిస్ నే ఉద్ద నేను పెళ్లి చేస్త ప్లీజ్ నా మాట విను ఎంత మంది అమ్మాల దగ్గర నువ్వు లాగే మార్చ ఉంటావు అన్న నేను అమ్మాయిని ఈజీగా మోసం చేద్దామని చూస్తున్నావా గాయ్ గాయ్ చెప్పేది విను నుకే లేదు అంటాకు అన్ని నా దగ్గర ఉన్నాయి ప్లీజ్ ప్లీజ్ ఏ ఏ ఏ నేను దెన్చుకున్నా నా కాళ్లు పట్టుకొని బదిమాలకున్నా నేను నిన్ను విడిచిపెట్టను పోలీసులకు ఎందుకు చెప్పలేదు ఏంటండి మీరు పోలీసులకు చెప్పలేదు సంతోషపడకుండా నన్ను వారండి మీరు ఏం లేదు పోలీసులు నిన్ను ఎంక్వైరీ చేస్తుంటారు నువ్వు పోలీసులకు ఏమైనా చెప్పామో అని అడుగుతుంది వాళ్ళు అడిగారండి నేనేం చెప్పలేదు నేను చూశానని చెప్తే పోలీస్ స్టేషన్ చుట్టూ నన్ను తిప్పుకొని నన్ను ఇబ్బంది పెడతారు నిజం చెప్పు చెప్పు చితక పాతారు నిజం చెప్పానని మీ వాళ్ళకి తెలిస్తే నన్ను కిడ్నాప్ చేసి ప్రాణాలే తీస్తారు ఇదంతా నాకు అవసరమా మేమేదో బతుకు తిరుగుకోసం ఊరు వచ్చామండే అసలే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నాము ఈ సమయంలో ఇది చెప్పబోయే చిక్కులో పడితే నా కుటుంబాన్ని ఎవరు కాపాడతారో ఇదంతా నాకు అవసరమా పోండి సార్ రావయ్యా ఎందుకంటే అవును నువ్వు అక్కడే పని చేస్తున్నావా ఆ అమ్మాయి చచ్చిపోయింది దగ్గర నుంచి అడిగి డ్యూటీకే పోవట్లేదండి మరి ఇప్పుడెక్కడ పనిచేస్తున్నావు ఇప్పుడు అప్సరా థియేటర్ లోనే నా డ్యూటీ ఇవాడు పనికి వెళ్ళా సాయంత్రం పైనగో తీసుకెళ్ళు వెళ్ళి వండుకొని తిను రే అని అడిగిన చేపలు అలాగే అలా ఉండు ఇవి ఖర్చులు కొంచెం ఎందుకండి ఉంచుకోవడా అవును నీ పేరేమన్నా సుబ్బారావు అండి అయ్యి సుబ్బారావు ఏం లేదు సాయంత్రం అప్సరా థియేటర్ వైపు వస్తాను ఓ పదివేలు ఇస్తాను తీసుకో పదివేలా అవునయ్యా నీకు డబ్బు ఇబ్బంది అని చెప్పావు కదా అవును అందుకే అందుకెత్తేస్తాను వెళ్ళు నేను ముందే చూసింటే డబ్బులు బాగోసూలు చూసుంటే వాళ్ళవా